వైసీపీ బీసీ నేత ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై జరిగిన దాడిని ముక్తకంఠంతో ఖండిస్తున్నామని పలువురు వైసీపీ నాయకులు పేర్కొన్నారు. గురువారం వైసీపీ జిల్లా బీసీసీఎల్ ఆధ్వర్యంలో స్థానిక జూట్ మిల్ సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పెద్ద ఎత్తున నినాదాలతో వారు నిరసన తెలిపారు. అనంతరం జ్యోతిరావు పూలే విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు నెరుసు చిరంజీవులు, గుడిదేశి శ్రీనివాసరావు, తుమరాడ స్రవంతి, మోదుగుండు సూర్యనారాయణ, నూకపయ్య సుధీర్ బాబు, గురజాల పార్థసారథి, మునుల జాన్ గురునాథ్, జిజ్జువరపు విజయ నిర్మల తదితరులు పాల్గొన్నారు.
బీసీలపై దాడులను, ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై దాడులను.
పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో మా రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ మరియు రాముపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. రమేష్ యాదవ్ గారు అక్కడ ఇన్ఛార్జిగా ఉంటూ బీసీలని సమైక్యపరిచే ఉద్దేశంతో ఆ ఏరియా తిరుగుతూ ఉంటే కొంతమంది కూటమి నాయకులు దౌర్జన్యం చేసి రాళ్లతోనూ రాడ్డులతోనూ ఏ విధంగా దాడి చేశారో మన అంతా సోషల్ మీడియాలో చూస్తున్నాం. నిజంగా ఈ రోజున ఈ దౌర్జన్యాలతో మీరు గెలవనని అనుకుంటున్నారా ఏంటో మాకు తెలియదు. రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం నడుస్తుందా, లేకపోతే మీరు రాసిన రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజున అక్కడ గెలవలేక మీరు రెడ్ బుక్ రాజ్యాంగంతో గెలుద్దామని అనుకుంటున్నారేమో. ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, మీరు చేసే అరాచకాలు చూస్తున్నారు. కంపల్సరీ అక్కడ జడ్పీటీసీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అఖండ మెజార్టీతో గెలుస్తుంది. ఇలాంటి దాడులు ఆపాలని చెప్పేసి బీసీలపై జరుగుతున్న దాడులకి మేము అంబేద్కర్ గురువు గారైన పూలే గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం జరిగింది. నేను బీసీసీఎల్ జిల్లా చైర్మన్ నెర్సు చిరంజీవుల్ని.
నిన్న జరిగిన పులివెందుల్లో దాడి యావత్ రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరి మీద జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్లన్నీ ఎప్పుడూ వస్తుంటాయి వెళ్తుంటాయి, కానీ ఈ యొక్క మరి చంద్రబాబు నాయుడు గారు ఇన్నేళ్ళు సీనియర్ అయిన వ్యక్తి ఇంత దారుణంగా దాడులు చేయడం అనేది హేయమైన చర్య. ఎలక్షన్లో వాడచ్చు, గెలవచ్చు, దాన్ని ప్రజలు నిర్ణయిస్తారు. ఇలాంటి దాడులు చేయడం, దాడులు అనేది తీవ్రంగా ఖండిస్తారు.
మా రాష్ట్ర నాయకులు రమేష్ యాదవ్ గారికి చాలా దారుణమైనటువంటి యొక్క సంఘటన ఇది. ఎందుకంటే బీసీల పక్షాన ఒక ఎమ్మెల్సీగా ఆయన ప్రచారంలో ఉంటుండగా మరి గుర్తు తెలియని వ్యక్తులు కావచ్చు, గుర్తుగా ఉండవచ్చు, ఏది ఏమైనప్పుడు కూడాను వారు రాడ్డులతోటి మరి రాళ్ళతోటి ఆ విధంగా మనిషిని ఇబ్బంది పెట్టి ఆయన్ని హత్యా ప్రయత్నం చేయడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే బీసీలు అనేటువంటి వాళ్ళు అన్ని పార్టీల్లో కూడా ఉంటారు. బీసీ సోదరులారా, ఒకసారి మటుకు మీరు అందరూ కూడా గమనించుకోవాలి. ఇవాళ వాళ్ళు కావచ్చు, రేపొద్దున్న ఇంకొకరు కావచ్చు, బీసీలు అందరం కూడా ఐక్యతగా ఉంటారు. ఎందుకంటే ప్రతి పార్టీలో కూడా బీసీలు అనేది ఉంటారు. ఇవాళ ఆ బీసీకి జరిగింది రేపొద్దున ఇంకొకరు జరగవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని ఆలోచించవలసిందిగా బీసీ సోదరులు అందరూ కూడా నేను హెచ్చరిస్తూ, ఇలాంటి చర్యలు ఏ ఒక్క బీసీ మీద కూడా జరగకూడదని చెప్పని చెబుతూ.
పులివెందుల జడ్పీటీసీ బై ఎలక్షన్లో నిన్న మా రాష్ట్ర అధ్యక్షులు రమేష్ యాదవ్ గారి మీద జరిగిన దాడి ఫలితం రేపు ఎలక్షన్లలో పులివెందుల మండలంలో బీసీలు అత్యధికంగా ఉన్నాం. ఎంత భారీ మెజార్టీతో గెలిచి రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు తెలుగుదేశం పార్టీకి ఎంత వ్యతిరేకంగా ఉన్నారు అనే దాన్ని మేము తెలియజేస్తాం, నిరూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు ఏలూరు జిల్లా బీసీ సంఘం తరపున మా నాయకుడు జ్యోతిరావు పూలే గారికి మేము వినతి పత్రం సమర్పించుకుంటున్నాం. మన బీసీల మీద జరిగేటువంటి దాడులు, ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలని ఖండించాలని చెప్పి యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పులివెందుల్లో భారీ మెజార్టీతో గెలిచి రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీకి వ్యతిరేకంగా బీసీలు ఎంత అధికంగా ఉన్నారు అనే దాన్ని తెలియజేస్తాం. ఈ విధంగా మేము తెలియజేపరచుకుంటున్నాం. రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ మాట్లాడుతున్నా.